Hello friends, megastar Chiranjeevi career ఎంతో మందికి స్ఫూర్తి. ఆయన సినీ ప్రయాణంలో ఎన్నో సూపర్ హిట్ సినిమాలు ఉన్నాయి. పలు జానర్స్ టచ్ చేస్తూ టాలీవుడ్కి భారీ బ్లాక్ బస్టర్స్ ఇచ్చారు చిరు. ఈ సంగతి అటుంచితే చిరంజీవి కెరీర్లో 2003వ సంవత్సరం విడుదలైన ఠాగూర్ సినిమాకు మాత్రం ఓ ప్రత్యేక స్థానం ఉంది. ఈ సినిమాలో కమర్షియల్ అంశాలతో మెసేజ్ ఓరియంటెడ్ కథ ఉండడంతో ప్రేక్షకుల మనసులు గెలుచుకుంది. ఈ మూవీ విడుదలైన సమయంలో ఇండస్ట్రీ హిట్గా నిలిచి బాక్సాఫీస్ వద్ద భారీ వసూలు రాబట్టింది. ఒక్క హైదరాబాదులోనే రికార్డు సెంటర్లలో 100 రోజులు ఆడిన సినిమా ఇది. అయితే నిజానికి ఈ సినిమాకు ఫస్ట్ చాయిస్ చిరంజీవి కాదనేది చాలామందికి తెలియని సీక్రెట్. ఠాగూర్ తమిళంలో తెరకెక్కిన రమణ సినిమాకు తెలుగు రీమేక్గా రూపొందింది. వివి వినాయక్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమాలో మెగాస్టార్ చిరంజీవికి జోడీగా శ్రీయ, జ్యోతికలు నటించారు. లంచం, అవినీతి అధికారులపై ఓ లెక్చరర్గా చిరంజీవి పోరాడే పాత్రలో కనిపించడమే ఈ సినిమాకు ప్రత్యేక ఆకర్షణ. ముఖ్యంగా ప్రభుత్వంతో పనిచేయించుకోవడం మన హక్కు, ఆ హక్కుని లంచంతో కొనొద్దు, తెలుగు భాషలో నాకు నచ్చని పదం ఒక్కటే క్షమించడం వంటి డైలాగులు అప్పట్లో యూత్తో పాటు ప్రతి వర్గాన్ని ఆకట్టుకున్నాయి. మెగాస్టార్ డ్యాన్సులు, ఫైట్స్ కూడా సినిమాకు బలాన్నిచ్చాయి. ఠాగూర్ సినిమా కథ మొదట యాంగ్రీ యంగ్ మ్యాన్ రాజశేఖర్ దగ్గరకు వెళ్ళిందట. దర్శక నిర్మాతలు కథా సంబంధమైన అన్ని వివరాలు చెప్పారట. అయితే అప్పటికే రాజశేఖర్ పలు చోట్ల కమిట్ అయి ఉండటంతో డేట్స్ అడ్జస్ట్ చేయలేకపోయారట. దాంతో నిర్మాతలు చిరంజీవిని సంప్రదించారట. కథ విన్న చిరంజీవి వెంటనే ఓకే చెప్పినట్లు సమాచారం. ఆ తర్వాత సినిమా పటాపంచలయ్యింది. విడుదలైన తర్వాత ప్రేక్షకుల నుంచి భారీ స్పందన రావడంతో ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. ఇక్కడే ఆసక్తికరమైన విషయం ముగిసిపోలేదు ఇంకా. చిరంజీవి నటించిన ఆరాధన, అర్జున్ నటించిన జెంటిల్మ్యాన్, వెంకటేష్ చంటి, బాలకృష్ణ లక్ష్మీ నరసింహ, రానా నేనే రాజు నేనే మంత్రి, అలాగే మల్టీ స్టారర్ హిట్ అయిన హనుమాన్ జంక్షన్ వంటి ఎన్నో ప్రముఖ సినిమాలు మొదట రాజశేఖర్ దగ్గరకు వెళ్ళాయని సినీ వర్గాల్లో టాక్. కానీ వివిధ కారణాలతో అవి వేరే హీరోల దగ్గరకు వెళ్ళి సూపర్ హిట్ అయ్యాయి. అంటే మంచి కథలు రావడంలో రాజశేఖర్కు కొరత లేదనే చెప్పాలి. కానీ కొన్ని అనుకోని పరిస్థితుల వల్ల అతను కొన్ని గోల్డెన్ అవకాశాలు కోల్పోయినట్టే. అయితే ఇప్పటికీ రాజశేఖర్ సినిమాల మీద తనదైన స్టైల్లో అభిమానుల్లో ప్రత్యేక స్థానం సంపాదించుకోవడం విశేషం. మరోవైపు చిరంజీవి ఠాగూర్ లాంటి బ్లాక్ బస్టర్లతో తన సత్తా చాటుతూ తానేంటో నిరూపించుకున్న సంగతి కూడా మనందరికీ తెలుసు.